జైలుకు వెళ్ళి, మంత్రి గారు, మీరు చెప్పినటువంటి విషయం నా విషయంలో అక్షరాలా సత్యమైంది. నన్ను ఈ వేలు లేకపోవడం వల్ల ఇవాళ ఈరోజు బతికున్నాను. మీరు ఆ రోజు అంతా మన మంచికి అంటే కోపం వచ్చింది, కానీ నా విషయంలో నిజమైంది. కానీ మిమ్మల్ని జైలుకు పంపించేటప్పుడు కూడా మీరు అంతా మన మంచికే అన్నారు. మరి మీకేం మంచి జరిగింది చెప్పండి, అనవసరంగా 4 నెలలు ఈ శిక్ష అనుభవించడం తప్ప అన్నాడు. అప్పుడు మంత్రి నవ్వి, మహారాజా, నేను గనక బయట ఉండి ఉంటే నేను మీతో తప్పకుండా మీ వెంట వచ్చేవాడిని, మీ నీడలా అనుసరించేవాడిని. ఇద్దరం కలిసి వెళ్తే మన ఇద్దరిని వాళ్ళు బంధించేవారు. అప్పుడు వేలు తెగిన మిమ్మల్ని వదిలిపెట్టి అవయవాలన్నీ సక్రమంగా ఉన్న నన్ను బలిచ్చేవారు. రాజుకు ఫ్యూజులు పేలిపోయాయి. ఎంత ఆశ్చర్యం! నిజంగా మంత్రి, మీరుంటే ఖచ్చితంగా మన ఇద్దరం ఒకే వైపు వెళ్ళే వాళ్ళం, తప్పకుండా మీరు అన్నట్టుగా జరిగేదని చెప్పి తనను క్షమించమని చెప్పి సాధారణంగా అతన్ని బయటికి తీసుకొచ్చి అతనితో కలిసి రాజ్యపాలన ప్రజానురంజకంగా చేశాడు. ఇది కథ.